హలో హాయ్ ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కావాల్సినవి దీంట్లో చిన్నులపాయ, దీంట్లో మెంతులు ఒక్క స్పూన్ మెంతు ఒక అర స్పూన్ మెంతులు వేసిన, ధనియాలు, శనగపప్పు, పచ్చిశనగపప్పు, అంతే మనకు వచ్చేసి నువ్వులు, జీలకర్ర, సాల్ట్, కొంచెం పసుపు, నానబెట్టిన చింతపండు, పచ్చిమిరపకాయ, టమాటా వేయించుకొని పెట్టుకున్నా వేయించి పెట్టుకున్నా. ఇవి లాస్ట్కి ఉల్లిపాయ వేసేసరికి రెండు కట్టల పుదీనా అయితే నేను ఇట్లా వేపి పెట్టేసుకున్నా. మనకు చూస్తానికి ఎక్కువ కనపడింది, ఇది మగ్గేసరికి కొంచెం కొంచెం అయింది. ఇట్లా ఇక అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు ఫాస్ట్గా మనం ఈ ముందు దినుసులు వేసుకుంటే మంచిగా మెరుగుతాయి. అందుకని నేను ఫస్ట్గా ఇవి వేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ ఇవి కొంచెం బాగా మెరిగిన తర్వాత ఇంకా ఇది ఇచ్చేస్తే కూడా అయిపోయింది. ఇది కూడా అయిపోయింది. దీంట్లో పచ్చి ఇదైతే పౌడర్ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, నేనైతే రెండు పచ్చిమిర్చి తీస్తున్నాను. ఎందుకంటే మనం చూస్తానికైతే ఎక్కువగా కారము అవుతుందేమోనని కొంచెం తీసి పక్కన పెడుతున్నా. మళ్ళీ ఇందులోకి వచ్చేసేసి ఈ కొత్తిమీర, ఇది పుదీనాని కూడా మనం ఈ పుదీనాని కూడా వేయించుకున్న పుదీనా కూడా వేసుకో దీంట్లో వేసేసుకొని, అంటే ఫస్ట్ టైం పెద్ద వీడియో, నాకు కొంచెం భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ఉంది. ఎవరైనా కామెంట్ పెట్టారేమోనని, ఇలా చేసి అలా చేసి అంటారేమోనని కొంచెం అయితే భయంగా ఉంది. మీరు ఏమీ నాకు మాట్లాడటం కూడా రావట్లేదు. నేను ఇంకా చింతపండు కూడా వేసేసిన, చింతపండు కూడా కొంచెం తీస్తున్నా. అలా చింతపండు ఏమన్నా ఎక్కువ అవుతుందేమోనని ఒకరు తీస్తున్నా, పులుపు ఎక్కువ అవుతుందేమోనని అలా దీన్ని గ్రైండ్ చేసేసుకున్నా. అదైతే గ్రైండ్ చేసేసుకున్నా. ఇప్పుడు దీంట్లో లాస్ట్గా కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి తిప్పేస్తే ఇప్పుడు కొంచెం మనం బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఒక ఆయిల్ వేసుకొని తిరిగి మా తాలింపు వేసేసుకున్నాము. తాలింపు వేసుకుంటానికి మనకి కావాల్సిన తాలింపు గింజలు, కరివేపాకు, అలాగే కొంచెం ఎండుమిర్చి వేసుకొని స్టవ్ వెలిగించుకొని వీటిలో మనం ఆయిల్ వేడెక్కగానే ఇవన్నీ వేసేసుకొని కొంచెం మనం తాలింపు పెట్టుకుంటే కొంచెం పచ్చడి బాగుంటుంది అన్నమాట. కొంచెం వేడెక్కితే ఇప్పుడు వేడెక్కినాయి, అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని మనం ఇట్లా పోపులో వేసేసుకుంటే బాగా కలిపెట్టుకొని అయిపోయింది. చెప్తాను ఎట్లా ఉందో. బాగుంది, సూపర్గా ఉంది. కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ కలుపుకుంటే సరిపడా ఉంది. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది, బాగుంది, మంచిగా ఉంది.